నమస్కారం. శబరిమల ఈ పేరు వినగానే మనలో చాలామంది గుర్తొచ్చేది ఓ గొప్ప పుణ్యక్షేత్రం. కాని అదొక్కటే కాదు. శబరిమల అంటే విశ్వాసం, సంప్రదాయం, ఆపై చట్టం. ఈ మూడింటి మధ్య నలుగుతున్న ఓ పెద్ద చర్చకు కేంద్రబిందువు. పదండి, ఈరోజు ఈ కథలోని లోతుపాతులేంటో చూద్దాం. సరే, అసలు మనం ఎంత పెద్ద విషయం గురించి మాట్లాడుకుంటున్నామో అర్థం కావాలంటే ముందుగా ఈ నెంబర్ చూడాలి. యాభై మిలియన్లు అంటే దాదాపు ఐదు కోట్ల మంది. ప్రతి ఏటా ఇన్ని కోట్ల మంది భక్తులు కేరళలోని శబరిమల ఆలయానికి వెళ్తారనొక అంచనా. అంటే ఆలోచించండి, ఇది ప్రపంచంలోనే జరిగే అతిపెద్ద తీర్థయాత్రల్లో ఒకటనమాట. అయితే ఈ యాత్రకి ఇంత ప్రాముఖ్యత రావడానికి కారణం కేవలం వచ్చే భక్తుల సంఖ్య మాత్రమే కాదు. అసలు విషయమేంటంటే అక్కడి దైవం, ఆ ఆలయం వెనుకున్న తత్వం, ఇంకా ఆ స్వామిని చేరుకోవడానికి చేసే ఆ కఠినమైన ప్రయాణం. ఇవన్నీ కలిసి శబరిమల యాత్రను మిగతా వాటికంటే చాలా ప్రత్యేకం చేస్తాయి. ఈ ఆలయం ఇది అయ్యప్ప స్వామికి అంకితం చేయబడింది. ఆయన ఎవరంటే ఒక నైష్ఠిక బ్రహ్మచారి, త్యాగానికి ధర్మానికి నిలువెత్తు రూపం. అంతేకాదు, ఈ ఆలయం ఎక్కడో జనసమూహం మధ్యలో లేదు. కేరళలోని దట్టమైన పెరియార్ టైగర్ రిజర్వ్ నడిబొడ్డున, అంటే ప్రకృతి ఒడిలో కొలువై ఉంది. ఇక ఆలయంలోకి అడుగుపెట్టేటప్పుడు మనకొక అద్భుతమైన సందేశం కనిపిస్తుంది. అదే తత్వం అసి, అంటే నీవే అది అని. దీని వెనకున్న ఫిలాసఫీ ఏంటంటే దేవుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అని. ఇది హిందూ తత్వశాస్త్రంలో చాలా లోతైన భావన. సరే, శబరిమల గురించి ఇంత తెలుసుకున్నాం కదా, కాని దాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం అసలు కథలోకి వెళ్ళాలి. అదే అయ్యప్పస్వామి గాథ. అయ్యప్పస్వామి పుట్టుక చాలా విశిష్టమైనది. ఆయన్ని హరిహరపుత్రుడు అంటారు. అంటే హరి అంటే విష్ణువు, హరుడు అంటే శివుడు. వీరిద్దరూ పుత్రుడు. శివుడికి విష్ణుమూర్తి మోహిని అవతారానికి జన్మించినవాడని పురాణాలు చెబుతున్నాయి. అంటే హిందూ ధర్మంలోని ఇద్దరు మహాశక్తివంతమైన దేవుళ్ల కలయికకు ఆయన ప్రతీక అన్నమాట. ఆయన బాల్యం పేరు మణికంఠుడు. ఆ కథేంటంటే మహిషి అనే రాక్షసిని సంహరించడానికే ఆయన జన్మించాడు. సంతానం లేని ఒక రాజుకు దొరుకుతాడు. కాని అసూయతో రగిలిపోయిన రాణి ఓ నాటకమాడి పులిపాలు తెస్తేనే తన జబ్బు నయమవుతుందని పంపిస్తుంది, ఆ పిల్లాణ్ణి వదిలించుకోవాలని. కాని ఏం జరిగింది? కేవలం పన్నెండేళ్ల వయస్సున్న మణికంఠుడు అడవికి వెళ్ళి ఆ రాక్షసిని చంపి ఏకంగా ఆడపులిమీద స్వారీ చేస్తూ రాజ్యానికి తిరిగొస్తాడు. అప్పుడు తన దైవిక అవతారాన్ని వెల్లడించి శబరిమలలో తనకు ఆలయం కట్టమని రాజును ఆదేశించి అంతర్ధానమవుతాడు. చూశారా, ఈ కథే శబరిమల ఆలయ స్థాపనకు మూలం.
ఓకే, అది స్వామి కథ. మరి స్వామిని చేరే భక్తుల కథేంటి? ఆ యాత్ర ఎలా ఉంటుంది? ఆ దీక్షలోని కఠిన నియమాలేంటి? ఇప్పుడు వాటి గురించి చూద్దాం. యాత్ర మొదలుపెట్టడానికి ముందే భక్తులు ఏకంగా నలభై ఒక్క రోజులపాటు ఒక కఠోరమైన వ్రతాన్ని ఆచరించాలి. దీన్నే మండల దీక్ష అంటారు. ఈ సమయంలో పూర్తి శాకాహారం, బ్రహ్మచర్యం, మద్యం లాంటివి ముట్టకూడదు. నలుపు లేదా నీలం బట్టలే వేసుకోవాలి. జుట్టు, గోళ్లు కూడా కత్తిరించుకోరు. కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. చెడు మాటలు మాట్లాడకూడదు. రోజూ పూజలు చేయాలి. ఇదంతా ఎందుకంటే ఆ ఆధ్యాత్మిక అనుభూతికి శరీరాన్ని, మనసుని సిద్ధం చేసుకోవడానికే. ఇక ఈ దీక్ష తర్వాత అసలు యాత్ర మొదలవుతుంది. దట్టమైన అడవుల గుండా, కొండల గుండా కిలోమీటర్లకు కిలోమీటర్లు కాలినడకన వెళ్ళాలి. ఇది కేవలం శారీరక శ్రమ కాదు, ప్రాపంచిక బంధాలను, అడ్డంకులను అధిగమించడానికి ఒక ప్రతీక. ఇంత కష్టపడి వెళ్ళాక చివరిగా ఆ పద్దెనిమిది పవిత్రమైన మెట్లు, వాటిని పదినెట్టాంబడి అంటారు. వాటిని ఎక్కితే గర్భగుడిలోకి ప్రవేశం. అప్పుడు యాత్ర పూర్తయినట్టు. చూశారు కదా ఎంత కఠినమైన నియమాలు, సంప్రదాయాలో? అయితే సరిగ్గా ఈ విశిష్టమైన, కఠినమైన సంప్రదాయాలే ఆధునిక భారతదేశంలో అతిపెద్ద, అత్యంత తీవ్రమైన చర్చలకు దారితీశాయి. మరి ఈ వివాదానికంతటికీ అసలు మూలమెక్కడుంది? అది అయ్యప్పస్వామి యొక్క నైష్టిక బ్రహ్మచర్యంలో ఉంది. అంటే ఆయన శాశ్వత బ్రహ్మచారి. సరిగ్గా ఈ ఒక్క కారణమే ఆలయంలోని అత్యంత వివాదాస్పదమైన సంప్రదాయానికి, అంటే మహిళల ప్రవేశంపై ఉన్న ఆంక్షలకు ఆధారంగా నిలిచింది. సో ఇక్కడే అసలు సంఘర్షణ మొదలయింది. ఒకవైపేముంది? దేవుడు బ్రహ్మచారి కాబట్టి ఆయన దీక్షను గౌరవిస్తూ కొన్ని వయసుల మహిళలు ఆలయంలోకి రాకూడదనేది అనాదిగా వస్తున్న సంప్రదాయం. మరోవైపేముంది? భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు, ముఖ్యంగా పూజించే స్వేచ్ఛ, లింగ సమానత్వం. చూశారా, సంప్రదాయానికి రాజ్యాంగ హక్కులకు మధ్య జరిగిన పోరాటమే ఇది. చాలా దశాబ్దాలుగా ఈ సంప్రదాయానికి చట్టపరమైన మద్దతు కూడా ఉండేది. నిజానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కేరళ హైకోర్టు ఓ తీర్పు ఇచ్చింది. ఇది అనాదిగా వస్తున్న ఆచారం, దీన్ని మార్చడానికి వీల్లేదని తేల్చిచెప్పి ఆ ఆంక్షలను సమర్థించింది. కాని కథ ఇక్కడితో ఆగలేదు. రెండువేల పద్దెనిమిదిలో ఇన్నాళ్లుగా కొనసాగుతున్న ఈ మతపరమైన ఆచారం, ఈ న్యాయపరమైన పోరాటం దేశ అత్యున్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు ముందుకు వెళ్ళింది. అప్పుడు సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పిచ్చింది. నాలుగు ఒకటి మెజారిటీతో ఆ నిషేధాన్ని కొట్టివేసింది. మెజారిటీ జడ్జీలేమన్నారంటే, మహిళల ప్రవేశాన్ని అడ్డుకోవడమనేది వారి సమానత్వ హక్కును, గౌరవాన్ని ఉల్లంఘించడమే, ఇది ఒక రకమైన మతపరమైన పితృస్వామ్యం అన్నారు.
కాని ఒక్క న్యాయమూర్తి మాత్రం భిన్నాభిప్రాయం వ్యక్తం చేశారు. ఆమె ఏమన్నారంటే, మతంలోని ముఖ్యమైన ఆచారాలను కోర్టులు నిర్ణయించకూడదు, విశ్వాస విషయాల్లో తర్కాన్ని తీసుకురాలేమని గట్టిగా వాదించారు. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదా, ఇకంతా సద్దుమునుగుతుంది అనుకుంటే పొరపాటే. ఆ తర్వాత జరిగింది ఇంకా పెద్ద గందరగోళం. సెప్టెంబర్ రెండువేల పద్దెనిమిదిలో తీర్పు వస్తే ఆ వెంటనే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు చెలరేగాయి. ఆలయంలోకి వెళ్లడానికి ప్రయత్నించిన మహిళల్ని భక్తులే అడ్డుకున్నారు. ఆ తర్వాత జనవరి రెండువేల పంతొమ్మిదిలో ఇద్దరు మహిళలు పోలీసుల సహాయంతో ఆలయంలోకి ప్రవేశించారు. దాంతో ఆలయంలో శుద్ధి క్రతువులు కూడా నిర్వహించారు. చివరికి ఈ మొత్తం వివాదంపై దాఖలైన రివ్యూ పిటిషన్లను సుప్రీంకోర్టు మరింత లోతుగా పరిశీలించడానికి ఏడుగురు సభ్యుల విస్తృత ధర్మాసనానికి బదిలీ చేసింది. అసలు ఈ శబరిమల వివాదం మనందరికీ ఎందుకు ఇంత ముఖ్యం? ఎందుకంటే ఇది కేవలం ఒక ఆలయానికి సంబంధించిన కథ కాదు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలా సమాజాలు ఎదుర్కొంటున్న ఒక పెద్ద సంఘర్షణకు ఇది అద్దం పడుతోంది. అదే విశ్వాసానికి, సంప్రదాయానికి, మరోవైపు ప్రాథమిక మానవ హక్కులకు మధ్య సరియైన బ్యాలెన్స్ ఎలా సాధించాలి అనే పెద్ద చర్చను ఇది మన ముందుంచుతోంది. చివరికి ఈ మొత్తం కథ మన ముందు ఒకే ఒక్క కాని చాలా లోతైన ప్రశ్నను మిగులుస్తోంది. మత స్వేచ్ఛకు రాజ్యాంగం కల్పించిన హక్కులకు మధ్య ఆ గీతను ఎక్కడ గీయాలి? ఈ ప్రశ్నకు అంత తేలిగ్గా సమాధానం దొరకదు. వ్యక్తిగత విశ్వాసాలకు, సార్వత్రిక న్యాయసూత్రాలకు మధ్య ఎలా సమన్వయం చేయాలో ఆధునిక ప్రజాస్వామ్యాలు మరోసారి లోతుగా ఆలోచించుకోవాల్సిన అవసరాన్ని ఈ వివాదం గుర్తుచేస్తోంది.